ఏంటి అరుపులు? పడుకోడా, బాగా పడుకోండి. మీ అమ్మ బక్క చిక్కిపోయింది. అన్నీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి ఈసారి. ఇందులో మాత్రమే ఒకటి మిస్ అయింది పిల్ల, తెల్ల పిల్ల. మరుసటి రోజే మిస్ అయిపోయిందంటే నేను ఇటు నుంచి ఊరికి వెళ్ళాను అంతే, ఆ రోజే మిస్ అయిపోయింది. బాధగా ఉంది, ఎక్కడ పోయింది ఏమని ఎతికేసింది. ఇంట్లో ఉంటారా అక్క, కనిపించలేదు ఏమైందనేసి. ఎవరైనా తీసుకెళ్లారా, ఎక్కడ పోయింది, కాలు చెయ్యి రాని పిల్ల, అర్థం కాల. ఇవి కూడా రెడీ అయిపోయినాయండి, నా దగ్గరికి వచ్చేస్తాయి. ఇంక ఇవి ఆడవే మగవే అని తెలియదు, మళ్ళీ తొందరలోనే చెప్తానండి. బాగా నడుస్తున్నాయి, ఎంత క్యూట్ ఉన్నాయో చూడండి. నాలుగు నింటే బాగున్ను, అది ప్యూర్ వైట్ నింది. ఈ వీధిలోకి వైట్ డాగ్ లేకుండా ఉండే, అన్నీ బిస్కెట్ కలరే. వీటికి ఇంక పాలు అన్నీ వేయాలండి, వేస్తాను. సెక్యూరిటీ చూడండి, నేను ఎక్కడికి పోతే అక్కడికి వచ్చేస్తాయి ఇవి. ఎవరికి ఉంటుంది చెప్పండి ఈ సెక్యూరిటీ? నాతో కూడానే ఉంటాయి. ఇంకా బాగా బక్క చిక్కిపోయింది, దీనికి బాగా ఫుడ్ పెడతాను. అంతే, కాపలా ఉంటాయి నాకు, ఎవరి పనిలే, ఇవే తోడు. నువ్వెందుకు అరిచేదే? నిన్ను పట్టించుకోకుండా వాటినే పట్టించుకుంటున్నాను అనేసా. నీకేసా కదా, నీకు ఫుడ్ వేసా, నీళ్ళు పెట్టాను, తాగు. వాటిని కూడా చూసుకోవాలి కదా నాన్న, పొసెసివ్నెస్ వయసు ఉండకూడదమ్మా, వాటిని కూడా చూసుకోవాలా, అవి కూడా నీలాగే. వీటిని చూస్తేనే బాధ అయిపోతుంది, చాలా బక్క అయిపోయిండాయి. అసలు వీళ్ళు పట్టించుకుంటున్నారో లేదో ఈ వీధిలో వాళ్ళు వీటిని, మనసే కష్టంగా ఉంది. పిల్లలు అయితే దీని పిల్లలు భలే ఉన్నాయి, తొలిసూరు సంతానం కదా, చాలా బాగున్నాయి. ఒకటి మిస్ అయిందని బాధగా ఉంది, ఎవరో ఎత్తుకెళ్ళిపోయినారో ఏమో డౌట్గా ఉంది. ఇక్కడే పడుకొని ఉంటాయి ఇంకా. ఏంట్రా రాము, ఎట్లయిపోయినా కాలు దెబ్బ తగిలించుకోండావు, నేను లేకపోతే ఎవరు పట్టించుకోర్రా నిన్ను. తినండి లియో, అవి కూడా తిని గుమ్మునుండు, తినండి మా. ఇప్పుడు అన్నం వండి పాలు కాంచి అంత టైం లేదండి, చాలా బక్క అయిపోయిండాయి. అందుకనేసి లియో కోసం తెచ్చాను, పెడిగ్రీ వేసేసాను. ఇప్పటికి ఆకలి చల్లారితే కొంతసేపు బనిచ్చి అన్నం వండి పెడతాను. తినండి, తినేసారు అప్పుడే.
తినండి, తినండి నాయనా, తినండి. ఇక్కడ చూడండి, ఎర్రోడు దాని కుటుంబం తింటా ఉంటే అది గమ్మునుంది చూడండి, అవి తిని కడుపు నిండా అనేసి. మన రాముని చూస్తే చాలా బాధేస్తుందండి. రాముని చూస్తే మాత్రము మనసు అట్లే ద్రవించుకుపోతుంది. అంత బక్క అయిపోయినాడు. నేను ఈడున్నాక బాగా చూసుకుంటానండి, దీన్ని మాత్రం వదలను. ఎక్కువ ఫుడ్ కొంచెం రాముకే పెడతాను, చిన్న పిల్లోడు కదా, మనం దీన్ని చూసుకోవాలా. ఇది పిల్లల తల్లి, దీనికి కొంచెం ఫుడ్ పెట్టాలా, మూడు పిల్లలకి పాలు ఇవ్వాలి కదా. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.